Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మిగిలిపోయిన అన్నంతో ఇలా క్రిస్పీగా వడలు ఎట్లా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఒక్కొక్కసారి మనకి నైట్ అన్నం మిగిలిపోతుంది కదా, అప్పుడు ఇట్లా క్రిస్పీగా ఎంతో టేస్ట్తో ఈ వడలు అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు ఒక బౌల్లో మిగిలిపోయిన రైస్ని తీసుకొని గడ్డలుగా లేకుండా వాటిని ఈ విధంగా చిదుపుకోవాలి. ఇలా చిదుపుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న రైస్ని అంతటిని ఇలా మిక్సీ జార్లో కొంచెం పెరుగు యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా గట్టిగానే కొంచెం మిక్సీ చేసుకోవాలి పేస్ట్ లాగా. మరీ లూజ్గా చేస్తే వడలు రావండి. ఇలా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవడమే. ఇలా తీసుకొని 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సాల్ట్, అల్లం, కరివేపాకు, మిర్చి, ఆనియన్స్, కొత్తిమీర ఆకులు ఇలా అన్నీ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇది కొంచెం లూజ్గా అయింది అనిపిస్తే మీరు ఇందులోకి బియ్యం రవ్వ యాడ్ చేసుకోవచ్చు. 2 స్పూన్స్ బియ్యం రవ్వ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం వడల్లా చేసుకొని ఇలా షాలో ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్ ఎక్కువగా వేసుకొని డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా షాలో ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా 2 సైడ్స్ ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చూసారా ఎట్లా ఫ్రై అవుతున్నాయో. ఇదే విధంగా మనం తీసి పెట్టుకున్న పిండి మొత్తాన్ని ఇట్లానే షాలో ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గరుండి లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. సడన్గా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా అప్పటికప్పుడు ఈ విధంగా చేసి పెట్టొచ్చు. ఇలా కలర్ వచ్చిన తర్వాత గోల్డెన్ కలర్ ఒక పేపర్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. 10 నిమిషాల్లో అయితే ఈ రెసిపీ కూడా రెడీ అయిపోతుంది. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.